ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, మరే ఇతర సాంఘిక మాధ్యమాలను గనక గమనించినట్లయితే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ అందరూ ఎక్కువగా మాట్లాడుకున్న విషయం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ అత్యధిక భారీ మెజారిటీతో కూటమితో తెలుగుదేశం పార్టీ గెలుపొందడం. అంతేకాదు, మరీ ముఖ్యంగా పవర్ స్టార్ Pawan Kalyan గారు janasena పార్టీని స్థాపించి janasena అధినేతగా పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొంది మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యం. ఇలాంటి సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అత్యధిక భారీ మెజారిటీ ఇక కూటమితో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యం. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వార్తలు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతూ వచ్చాయి. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా తన మామ అయిన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత nara brahmani అసలు విషయాన్ని బయటపెట్టింది. ఇంతకీ nara brahmani వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఏంటో, తన మామగారు అయిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వగానే ఆవిడ చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే చంద్రబాబు నాయుడు గారిని ఆ మధ్య కాలంలో రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్కిల్ స్కామ్ కింద ఆయన పైన కేసులు పెట్టి రాజమండ్రి జైలుకు వెళ్లిన నేపథ్యం. ఇలాంటి సమయంలోనే Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడికి బాగా సపోర్ట్ చేయడం, అంతేకాకుండా తెలుగుదేశం, janasena, బీజేపీ పార్టీలు మూడు కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందడం. అయితే ఎప్పుడైతే ఎన్నికల ప్రచారం మొదలైందో ఇటు janasena పార్టీ తరపు నుంచి ఎందరో అభిమానులు మాత్రమే కాదు, ముఖ్యంగా మెగా ఫ్యామిలీ కూడా క్యాంపెయిన్లో పాల్గొంది. ఇక తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీ ప్రతినిధులు మరియు సపోర్టర్సు, అంతేకాకుండా కుటుంబ సభ్యులు, మరీ ముఖ్యంగా ఆయన కోడలు nara brahmani కూడా వెలుగులోకి వచ్చి తన మామగారిని సపోర్ట్ చేయండి అంటూ మాట్లాడడం. ఇక అలాంటి సమయంలోనే ఆమె తీసుకున్న నిర్ణయం, ముఖ్యమంత్రి అవ్వగానే ఆవిడ చంద్రబాబు నాయుడు గారితో ఏం మాట్లాడిందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆవిడ మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గం నుంచి తన భర్త Nara lokesh మరియు కుప్పం నియోజకవర్గం నుంచి తన మామగారు అయిన చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్న నేపథ్యం. ఇక ఆవిడ ఎలక్షన్ క్యాంపెయిన్లో భాగంగా ఇప్పుడు ఉన్న హైదరాబాద్ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఓ రాజకీయవేత్త మాత్రమే కాదు, ఆయనకున్న విజనరీ ఎలాంటిది అంటే ఒకప్పుడు కొండలు గుట్టలతో ఉండే ప్రదేశం ఇప్పుడు ప్రపంచం మొత్తం మాట్లాడుకునే హైటెక్ సిటీగా, ప్రపంచం నలుమూలల హైదరాబాద్ గురించి మాట్లాడుకునే విధంగా ఓ పారిశ్రామిక రంగానికి ప్రసిద్ధి చెందిన సిటీగా, మెట్రోపాలిటన్ సిటీగా అభివృద్ధి చెందడానికి కారణమే చంద్రబాబు నాయుడు గారు. అలాంటి ఆయన ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మీరు గనక ఆయనకి పోటీ చే ఆయనకి ఓట్లు వేసి గెలిపిస్తే ఇప్పుడు మనం చూస్తున్న మంగళగిరి, అమరావతి రూపురేఖలే మారిపోతాయి, మీ జీవితాల్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అంటూ ఆవిడ తన మామయ్య గారి గురించి మాట్లాడడం. పైగా మంగళగిరి క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అక్కడున్న చుట్టుపక్కల జనాలతో, కూరలు అమ్ముకునే వాళ్లతో, బట్టలు అమ్ముకునే వాళ్లతో, ఇలా సామాన్య ప్రజలతో మమేకమైపోయి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుని వాటన్నిటినీ మీరు గనక చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపిస్తే మీ కష్టాలన్నీ తీర్చే బాధ్యత నాది అని ఆమె మాట ఇవ్వడంతో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా సంతకం పెట్టిన వెంటనే ఆవిడ అడిగిన మాట ఒక్కటే ఒక్కటట. మామయ్య గారు, మనం ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎలాంటి ప్రమాణాలైతే చేశామో, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం గురించి వాళ్ళు పడ్డ కష్టాలని నేను స్వయంగా చూశాను. అక్కడ చేనేత కార్మికులు, అంతేకాకుండా కూరలు అమ్ముకుంటున్న వాళ్ళు, ఇలా పొట్టకూటి కోసం ఎన్నో కష్టాలు పడుతున్న వాళ్ళ జీవితాలు నన్ను బాగా కుదిపివేశాయి. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాల్లో అత్యధిక ప్రాధాన్యత కలిగింది మంగళగిరి నియోజకవర్గం. ఆ నియోజకవర్గం ప్రజలకి మనం ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి అన్నీ మనము సమకూర్చాలి. ఇచ్చిన పథకాలన్నింటినీ వాళ్ళకి సరిగ్గా అందేలా చేయాలి. మీరు తలుచుకుంటే మంగళగిరిని ఇంకొక హైదరాబాద్లా చేయొచ్చు అని చెప్పడం జరిగిందట. అంతేకాదు, ఆ నియోజకవర్గం ప్రజలకి మనం ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి అన్నీ మనము సమకూర్చాలి. ఇచ్చిన పథకాలన్నింటినీ వాళ్ళకి సరిగ్గా అందేలా చేయాలి. మంగళగిరిని ఇంకొక హైదరాబాద్లా చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అక్కడి వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలి. ఐదేళ్లుగా ఎలాంటి మార్పుకు నోచుకోని వాళ్ళు ఆ ఊరి వాళ్ళు. కాబట్టి మనం ఏవైతే ప్రమాణాలు చేశామో, మనం ఏవైతే పథకాలు ఇస్తామని మన ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట్లాడామో, మన మేనిఫెస్టోలో ఉన్న ప్రతి పథకం ఆ ఊరి వాళ్ళకి అందేలా చేయాలి అని కోరుకుందట. అంతేకాదు, మంగళగిరిని కూడా ఓ IT industry హబ్గా మార్చాలని, కొత్త కొత్త వ్యాపారాలను ఆ ఊరికి తీసుకువచ్చే విధంగా చేయాలని కోరడం కూడా జరిగింది. అదండి. అలా ఎప్పుడైతే తన మామ అయిన చంద్రబాబు నాయుడు గారు ఇంకొకసారి తన మామగారు ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా nara brahmani నోరు విప్పి తన మామ అయిన చంద్రబాబు గారిని అడిగిన విషయం ఇది. కథనాలు ఇప్పుడున్న సోషల్ మీడియా కథనాలతో వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.